Welcome to Vision five T V. Baby సినిమాతో దర్శకుడు సాయి రాజేష్ పేరు మారుమోగింది. అంతకుముందు హృదయకాలేయం, కొబ్బరిమట్ట వంటి డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీతో సంపూర్ణేష్ బాబుని హీరోగా పరిచయం చేస్తూ పొట్ట చెక్కలు చేసిన సాయి రాజేష్ కలర్ ఫోటో చిత్రంతో జాతీయ అవార్డును అందుకున్నాడు. అనంతరం బేబీ సినిమాతో ఇండస్ట్రీకి హిట్ అందుకుని యూత్లో క్రేజ్ దక్కించుకున్నారు. అయితే సాయి రాజేష్కి మెగాస్టార్ వీరాభి మాత్రమే కాకుండా మెగా దర్శకుడుగానే పేరు కూడా ఉంది. ప్రస్తుతం జనసేన పార్టీ తరఫున ప్రచారం చేస్తున్న సాయి రాజేష్ అంతవరకు మెగా హీరోలతో పాటు స్టార్ హీరోలతో సినిమా చేయకపోవడానికి గల కారణాలను చెప్పుకొచ్చాడు. మెగా ఫ్యామిలీ అంటే నాకు ఫ్యామిలీ లెక్కే, కానీ పెద్ద హీరోలతో సినిమా అంటే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి. నిజానికి నాకు స్టార్ హీరోలతో సినిమా చేయాలని మైండ్ సెట్ లేదు. ఎందుకంటే నాకు రియాలిటీ అంటే ఏంటో తెలుసు, నేను చేశాను. వాళ్ళు సెట్లోకి వస్తే వాతావరణం మొత్తం మారిపోతుంది, సినిమా మన చేతుల్లో ఉండదనే భయం ఉంది. కానీ మా ప్రొడ్యూసర్ ఒప్పుకోవడం లేదు. నెక్స్ట్ సినిమా స్టార్ హీరోతో చేయాలని అంటున్నారు. చూద్దాం మరి ఏమవుతుందో. ఇలాంటి నిజాలను బయటకు చెప్తే ఏముంది, నాకు ఎలాగో సంపూతో సినిమాలు చేయడం వచ్చు, మళ్ళీ అవే చేసుకుంటా. నాకు కథలు చెప్పడం ఇష్టం, ఎవరికి చెప్పామనేది ముఖ్యం కాదు. పై పైకి వెళ్ళాలనేది ఏమీ లేదు, కడుపు నిండితే చాలు. హృదయకాలేయం సినిమా అసలు ఎవరికీ నచ్చలేదు. ఆ హార్ట్ తయారు చేయడం అనేది పదిహేను ఇరవై నిమిషాల్లో రాసేసా. డైలాగ్ వెర్షన్ కూడా ఒక రోజులోనే రాసేసా. సంపు ఆ సినిమాకు ప్లస్. సంపు కోసం స్టార్ వాళ్ళకు వచ్చి మల్టీప్లెక్స్ లో డాన్సులు వేయడం అనేది చాలా రోజుల తర్వాత చేశాను. కలర్ ఫోటో సినిమా నా కథే. హృదయకాలేయం, కలర్ ఫోటో ఈ రెండు నాకు డ్యామేజ్ చేసి ఛాన్సుల పరంగా హీరోలు దొరకలేక ఆ సినిమాలు చేశా. కానీ ఇవి చేశాక మొత్తం పోయాయి. ఆ టైంలో బేబీ ఆలోచన కూడా వచ్చింది. కలర్ ఫోటో నా మర్యాద కోసమే చేశాను. ఎట్టగు మనకు హీరోలు రారు, ఎవరైనా చిన్న హీరోలతో చేద్దామని సుశాంత్తో చేశా. ఆ సినిమాకు నేషనల్ అవార్డు వచ్చింది. కలర్ ఫోటో నాది, నా భార్య రియల్ స్టోరీని కాగా, ఇక బేబీ సినిమా అయితే ఫస్ట్ లవ్లోనే ఫెయిల్ని చూపించాలని అనుకున్నాను. లవ్లో ఉన్న రియాలిటీ ఏంటో చూపించాలనుకున్నాను. సినిమాటిక్గా అయితే ఆ అమ్మాయి చెప్పిన దానికి హీరో కన్విన్స్ అవ్వాలి, కానీ రియాలిటీలో లవర్స్ అలా ఉండరు. కానీ సినిమాలో రియాలిటీ ఉంటుంది, ప్రేమ అనేది జెన్యున్గానే ఉంటుంది. అదే చూపించాలని అనుకున్నా. ప్రస్తుతం రెండు సినిమాలు చేస్తున్నా. ఆనంద్, వైష్ణవి ఇద్దరి కాంబినేషన్లో ఓ సినిమా, హారిక అలేఖ్య, సంతోష్ శోభన్లతో కలిసి మరో సినిమా చేస్తున్నా. ఈ రెండు బెస్ట్ లవ్ స్టోరీస్ అవుతాయని చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చారు సాయి రాజేష్.